ఓం శ్రీ మాత్రే నమః. వసంత ఋతువు, శరదృతువులందు దేవీ నవరాత్రులు ప్రజలు జరపడం శుభదాయకం. చైత్రమాసం ఆశ్వీయుజమాసం మొదటి దినం నుండి ఏకభుక్త వ్రతంతో పచ్చటి తోరణాలు కట్టించి పాడ్యమి నాటి ఉదయం నుండి బ్రాహ్మణ వేద పండితులను ఆహ్వానించి యథాశక్తితో సింహవాహనాధిష్ఠిత అయిన దేవి ప్రతిమను ఉంచి కలశ స్థాపన చేసి మామిడి, నేరేడు, వెలగ, మాధీఫలం, బిల్వ, పంచపల్లవాలతో 9 రోజులు నిత్యార్చన జరపాలి. మొదటి దినమున ఒక కన్యను, రెండవ దినమునందు ఇద్దరిని ఇలా పెంచుతూ 9వ రోజులను 9 మంది కన్యలను పూజింపవలెను. 1 సంవత్సరం కన్య పనికిరాదు. 2 సంవత్సరం కన్య కుమారి, 3 సంవత్సరాల కన్య త్రిమూర్తి, 4 సంవత్సరాల కన్య కళ్యాణి, 5 సంవత్సరాల కన్య రోహిణి, 6 సంవత్సరాల కన్య కాళిక, 7 సంవత్సరాల కన్య చండిక, 8 సంవత్సరముల కన్యక శాంభవి, 9 సంవత్సరముల కన్య దుర్గ, 10 సంవత్సరముల కన్య సుభద్ర అని చెబుతూ 10 సంవత్సరములు పైబడిన కన్యను పూజింపరాదు. అంగవైకల్యం కల కన్యను పూజింపరాదు. కార్యసిద్ధికి బ్రాహ్మణ కన్యను, విజయమునకు క్షత్రియ కన్యను, వ్యాపార లాభమునకు శూద్ర కన్యను పూజింపవలెను. భగవతి భద్రకాళి అష్టమి తిథి యందే అవతరించెను. సప్తమి, అష్టమి తిథులందు ఉపవాసముతో దేవిని పూజించిన సకల ఫలములు ప్రాప్తించును. నవరాత్రి వ్రతమును పాటించని వారే మరుజన్మమునందు రోగులు, దరిద్రులు, సంతానహీనులు, వంధ్యలు, విధవలు, ధనహీనులుగా జన్మిస్తారని విశ్వాసము. మంగళప్రదురాలు అగు భగవతి చండిక సకల కోరికలను సిద్ధింపజేయును. ధర్మ, అర్థ, కామ, మోక్షములను ఈ 4 ఫలములను అభిలషించు వారెవ్వరును ఆ దేవిని ఆరాధించని వారు ఉండరు. ఎంత పాపి అయినను నవరాత్ర వ్రతం ఆచరించినచో సకల పాపముల నుండి ఉద్ధరింపబడి శ్రేష్ఠుడగను. నవరాత్రులలో శ్రీదేవి భాగవతము పారాయణ చేయవలెను. మన ఛానల్లోనే శ్రీదేవి భాగవత మహిమ, శ్రీదేవి భాగవత ఫలితము, శ్రీదేవి భాగవతము ఉపాసనము, మణిద్వీపము, చండముండులు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు, మహిషాసుర మర్దనము అన్ని తప్పక విని దేవి కృపకు పాత్రులు కావాలి. శ్రీదేవి నవరాత్రి శుభాకాంక్షలు.